అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బూజు పట్టిన బుర్రలు. రచన నల్లబాటి రాఘవేంద్రరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ధనుంజయ్, ప్రసన్న ఈ కాలం భార్యాభర్తలు. వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకు మధుమోహన్కి రెండున్నర సంవత్సరాల వయసు. వాళ్ళు ఉండేది జయచంద్రబాద్ అనే సిటీలో. ఇక ధనుంజయ్ అన్న ప్రసన్న వదనరావు, వదిన పార్వతి అక్కడికి దగ్గరలోని సుకేతనగర్ అనే ఒక పల్లెటూరులో ఉంటున్నారు. ఆ పల్లెటూరు వాతావరణంలాగే వాళ్ళిద్దరూ కూడా అంతగా అభివృద్ధి చెందనటువంటి జంట. వాళ్ళకొక అబ్బాయి రామచంద్ర. ఆ అబ్బాయికి కూడా మధుమోహన్ వయసే, అంటే రెండున్నర సంవత్సరాలు. ప్రసన్న వదనరావు ధనుంజయుల తండ్రి వరాహముత్యాలరావు ఈ మధ్యనే చనిపోయినప్పుడు ప్రసన్న వదనరావు, ధనుంజయ్ అన్నదమ్ములిద్దరికీ కూడా పెద్దగా చెప్పుకోదగిన ఆస్తిపాస్తులు ఏమీ దక్కలేదు వాళ్ళిద్దరికీ. తండ్రి అనంతరం తన పుట్టిన గ్రామమైన సుకేతనగర్ నుంచి తమ్ముడు ధనుంజయ్ అభివృద్ధి కోసం తన వాటాకు వచ్చిన ఇంటి భాగాన్ని వచ్చిన కాడికి అమ్ముకుని భార్యాబిడ్డలను తీసుకుని జయచంద్రాబాద్ చేరిపోయాడు. ధనుంజయ్ తన తెలివితేటలతో మంచి ఉద్యోగమే సంపాదించుకుని రెండు చేతులతో డబ్బు సంపాదించడం మొదలెట్టాడు. అతనికి అతని భార్య ప్రసన్న కూడా కలిసి రావటంతో తన ఇంటి వాటా డబ్బును కలిపి ఒక సంవత్సర కాలంలోనే మంచి ఫ్లాట్ కూడా కొనుక్కోగలిగాడు ఆ సిటీలో. ఆ భార్యాభర్తలిద్దరూ తమ రెండున్నర సంవత్సరాల కొడుకుని ఇప్పటి నుంచి భవిష్యత్తు వరకు అత్యున్నత స్థానంలో ఉంచాలని కలలు కంటూ ఆ కలలను సాకారం చేసుకునే దిశగా పావులు కదపటం మొదలుపెట్టారు. అలా వాళ్ళిద్దరూ కష్టపడుతూ డబ్బు సంపాదించుకోవటంలో ఏమాత్రం తప్పులేదు. కానీ అందుకోసం చిన్నారి కొడుకు మధుమోహన్ తమ అభివృద్ధికి సంపాదనకు ఆటంకంగా ఉన్నాడని భావించి ఆ చిన్ని వయసులో ఆ చిన్నారిని బేబీ డే కేర్ సెంటర్స్లో వదిలేసి తమ వృత్తి వ్యాపకాలు నిర్వహించుకోవటానికి పగలు సమయం అంతా వెళ్ళిపోతూ ఉండేవారు. ఇదిగో అలాంటి సమయంలోనే సుకేతనగర్ నుంచి విషయం తెలుసుకుని ధనుంజయ్ తాత పరమహంస రావటం జరిగింది ఒకరోజు. ఆ రోజు ఆదివారం. పరమహంస తన మనవడు ధనుంజయ్ ఇంట్లో బ్రహ్మాండమైన భోజనం చేశాక సోఫాలో కూర్చుని తన ఎదురుగా మరో సోఫాలో కూర్చున్న ధనుంజయ్ అతని భార్య ప్రసన్నలతో మాటా మంతిలో పడ్డాడు.
ఒరేయ్ ధనుంజయ్, తాతన కనుక చెప్పే హక్కుంది గనక చెప్తున్నాను. నీ తండ్రి చనిపోయాడు గనక ఇక నుంచి నీకు మంచి విషయాలు చెప్పవలసిన అవసరం, బాధ్యత నీ తాతగా నాకుందరా. నీ కొడుకుని శిఖరంలో నిలబెట్టడం కోసం మీ తల్లిదండ్రులిద్దరూ బాగా సంపాదించి కూడబెట్టాలని నిర్ణయించుకుని పడుతున్న శ్రమ నేను చూస్తున్నాను. నిన్ను నీ భార్యను శభాష్ అనక తప్పదు. కానీ తల్లిదండ్రులుగా ఇక్కడ కొన్ని జీవిత విలువలని దూరం చేసుకుంటున్నారా మీరిద్దరూ. మూడు సంవత్సరాలు నిండని నీ కొడుకుకి ప్రస్తుతం ఏం కావాలో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఆ చిన్ని హృదయం తల్లిదండ్రుల ప్రేమను కోరుతోందిరా. అలా బాల్యంలో ఈ పునాదిలోనే తల్లి ప్రేమతో పెరిగినవాడు తప్పకుండా యోగ్యుడవుతాడు. అలా కాకుండా వాణ్ణి ఇలా రోజంతా ఎక్కడో ఊరికి చివర దూరంగా ఉన్న సెంటర్లో ముక్కు మొహం తెలియని మనుషుల దగ్గర ఉంచడం మీ మనసులకు బాగానే ఉందేమో కానీ నాకు చాలా భయంకరమైన విషయంగా తోస్తోందిరా. చెప్తున్నాను అనుకోకు, అక్కడ నీ పుట్టిన ఊరు సుకేత నగర్లో మీ అన్నా వదినలు ప్రసన్న వదనరావు, పార్వతి వాళ్ళిద్దరి దగ్గర కొన్ని సాంప్రదాయ కట్టుబాట్ల మధ్య పెరుగుతున్న వాళ్ళ అబ్బాయి రామచంద్ర కూడా మీ అబ్బాయి వయసే కదా. వాళ్ళు కూడా ఆ పిల్లోడు విషయంలో ఒక ఆలోచన చేశారు, చాలామందిలాగా చదువు కోసం సిటీలో ఎక్కడన్నా హాస్టల్లో పెట్టేద్దామని. కానీ నేను వద్దని వారించాను. వాళ్ళు నా మాట విన్నారు. పిల్లవాడు భవిష్యత్తులో పెద్దయ్యాక విజ్ఞానంతో పాటు వినయం కూడా కలిగిన వాడు అవ్వాలి అంటే ఇలా తల్లిదండ్రుల ప్రేమకు దూరం చేయకూడదురా. ఆ లేత మనస్సు మానసికంగా కృంగిపోతుంది. ఈ లేత వయసులో ప్రసన్నమైన బీజాలు పడవలసిన వాడి మెదడు బండరాళ్ల నిర్మాణంతో నిండిపోతుందిరా. అప్పటినుంచి పెరుగుతూ వాడు చేసే ఆలోచనలన్నీ కూడా ప్రశాంతంగా మాత్రం ఉండవు. అలాంటి వాళ్ళు ప్రపంచ స్థాయిలో విజయాలు సాధించగలరేమో కానీ తమ కుటుంబం పట్ల మాత్రం ప్రేమాభిమానాలు పంచలేరు, వాళ్ళు కూడా పొందలేరు. స్వానుభవంతో కొన్ని విషయాలు నాకు తెలుసు గనక పెద్దవాడిగా చెప్తున్నాను. నేను ఇలా చెప్తే నేటి అమ్మా నాన్నలందరూ రోడ్డు మీద దుమ్మెత్తి నా నెత్తి మీద పోస్తారని నాకు తెలుసు. ఉమ్మడి కుటుంబాలను వదిలేసి సిటీలలో ఏకాకి బ్రతుకులు బ్రతుకుతూ నూటికి డెబ్బై మంది నీ విధానమే అవలంబిస్తున్నారు కూడా. లేకుంటే ఈ రోజుల్లో కుదరదు. వాళ్ళు జీవితంలో అనుకున్న గోల్ చేరలేరు. ఈ విషయంలో ఎవరిష్టం వాళ్ళది, నేను కాదు అంటలేదు. అయినప్పటికీ నువ్వు నా మనవడివి కనుక చెప్పే హక్కు అధికారం ఉన్నాయి కనుక చెప్తున్నాను. ఒరే మనవడా, మీ అభీష్టానికి వ్యతిరేకంగా మిమ్మల్ని ఆ పల్లెటూరులోనే మగ్గిపోమని చెప్పటం లేదురా. నువ్వు ఎంత పెద్ద సిటీలో ఉన్నా కొన్ని మానవ ధర్మాలను పరిధులను అతిక్రమించకుండా బ్రతకమంటున్నాను అంతే. మీ సంపాదన ఆలోచనలు కాస్త పక్కకు పెట్టి ఈ రెండున్నర సంవత్సరాల వయసులో ఉన్న మీ బిడ్డకు మీ తల్లిదండ్రుల ప్రేమ పంచుతూ పెంచితే బాగుంటుంది. కాస్త ఆలోచించుకోండి. ఇక నేను వెళ్తాను అని చెప్పి తాత పరమహంస తను కూడా తెచ్చుకున్న గుడ్డ సంచి భుజాన పెట్టుకుని చిన్నారి మధుమోహన్ని ప్రేమపూర్వకంగా ముద్దాడి ఆ భార్యాభర్తల దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ పెద్దాయన వెళ్ళాక ధనుంజయ్ ప్రసన్న తల విదిలించుకున్నారు. ఈయనకే ఈయన ఎన్నైనా చెప్తాడు. నేటి దేశ కాలమాన పరిస్థితుల ప్రభావం బొత్తిగా అర్థం కాని ముసలి పీనుగు. ఈ అరవై ఐదేళ్ల వయసులో ఆ పల్లెటూరులో ఆ మట్టి అరుగు మీద చుట్టపేక కాల్చుకుంటూ రామకృష్ణ అని కూర్చోకుండా ఎందుకీ తిరుగులాట? ఇదిగో ప్రసన్న, మా అన్నయ్య కొడుకు రామచంద్రలాగా తెలుగు మీడియం చదువుకుంటూ అక్కడ దేవాలయాల్లోకి ప్రతిరోజు వెళ్ళి ఆ పురాణాలు అది వింటూ ఎందుకు పనికిరాని ఏబీసీడీ బ్రతుకు బ్రతకమంటాడు మా తాత. మా నాన్న పోయి మా నాన్న పోయినా ఈయన గట్టి పిండంలా బాగానే ఉన్నాడు. చూసావుగా, వచ్చిన ఆయన కడుపు నిండా మెక్కి వెళ్ళొచ్చు కదా. ఎందుకీ సోది పురాణం అంతా మనకి చెప్పటం? ఈ ముసలి వాళ్ళు ఇంతే, మన బుర్ర పాడు చేసేశాడు కదా. అసలు మా అన్నయ్యతోనే కొంచెం టచింగ్ తగ్గించుకోవాలి. ఏమో మన బాబుని ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళబోతున్నాం అన్న విషయం తెలిసి మన ప్లాన్లు అభివృద్ధి చూసి కుళ్ళుకొని బాబు విషయంలో నా ప్రయత్నం విరమింపజేయాలని కావాలని ఈ తాతని ఇలా పంపించుంటాడు మా అన్నయ్య. నాడు ఎద వాడు ఎదగడు, మనల్ని ఎదగనివ్వడు, చిచి అన్నాడు భార్యతో. అవునండి, మీరు చెప్పినట్టు మీ అన్నయ్యతో మనం కొంచెం దూరంగా ఉందాం. లేకుంటే వాళ్ళ అబ్బాయిలాగే మన అబ్బాయిని కూడా తయారు చేస్తారు. మనకు ఉన్న ఒక్కగానొక్క కొడుక్కి కూడా మనం న్యాయం చేయలేం. మా కొలీగ్ రమ్యలక్ష్మి వాళ్ళ పిన్ని కూడా భర్తను బంధువుల దగ్గరికి దూరంగా ఉంచి బాగా డెవలప్ అయింది. ప్రస్తుతం పిల్లల్ని ఫారిన్లో చదివించుకుంటున్నారు అని మా ఫ్రెండ్ రమ్యలక్ష్మి నిన్న ఫోన్ చేసి చెప్పింది అంటూ భర్తకు సమానంగా జవాబు కలిపింది. ఇక ఈ కాలచక్ర ఇంజిన్కి నట్లు లూజ్ అయినా టైట్ అయినా తిరగటం మాంద కదా. దీని ఇంజిన్లో ఆయిల్ పెట్రోలు పోసినా పోయకపోయినా అలా తిరుగుతూనే ఉంటుంది. అలా ఇరవై సంవత్సరాలు గడిచిపోయింది. ఈ ఇరవై సంవత్సరాల్లో పెద్దవాళ్ళు బాగా పెద్దవాళ్ళయ్యారు, చిన్నవాళ్ళు చిన్నవాళ్లుగానే ఉండిపోయారు. ఎనభై సంవత్సరాలు ముసలి వయసుకు వచ్చిన పరమహంస తన పుట్టిన ఊరు సుఖేతనగర్ నుంచి చేతికర్ర సహాయంతో ఆటోల మీద బస్సుల మీద తన బంధువుల ఇళ్లకు అలా సంవత్సరానికి ఒకసారి తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళు అడిగినా అడగకపోయినా తనకు తెలిసిన మంచి చెడ్డలు, నీతులు, హితులు, సూక్తులు బోధన చేస్తూనే ఉన్నాడు.
ఆ రోజు ఆదివారం. ఆటోలో జయచంద్రబాద్ వచ్చి చేతికర్ర సాయంతో నెమ్మదిగా దిగి ధనుంజయ ప్రసన్నల ఇంటికొచ్చాడు పరమహంస. అప్పటికే ధనుంజయ్ తన ఫ్లాట్కి లిఫ్ట్ మీద వెళ్తున్నప్పుడు ఏదో ఇనప రాడ్డు తగిలి కాలి బొటనవేలు తొంభై వంతులు విడిపోయింది. ఆ బాధతో బొటనవేలు గట్టిగా నొక్కి పట్టుకుని గబగబా ఇంట్లోకి వెళ్ళిపోయి కిందకు వాలిపోయిన బొటనవేలు యథాస్థానానికి వంచి గుడ్డతో కట్టుకడుతూ భార్య సహాయంతో హాస్పిటల్కి వెళ్లే ప్రయత్నంలో ఉన్నాడు. బర్ రక్తం ఇంకా గడ్డగట్టలేదు, ధారాపాతంగా కారిపోతూనే ఉంది. ఆ ప్రదేశం అంతా ఎర్రని ముగ్గులు పెట్టినట్టు అయిపోయింది. అప్పుడే వచ్చి ఇది అంతా చూసిన పరమహంస చలించిపోయాడు. సంఘటన చూసి అధైర్యపడిపోయిన ప్రసన్న తనకు తెలిసిన ఇద్దరికి అర్జెంటుగా రమ్మని విషయం చెప్పి ఫోన్లు చేసింది. వాళ్ళు అందుబాటులో లేరు. మీ అబ్బాయిని పిలవరా, అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్దాం చాలా గాబరాగా అన్నాడు మనవడు ధనుంజయ్తో పరమహంస. నేను ఫోన్ చేశాను తాతయ్య గారు, ఆటల పోటీలు టోర్నమెంట్స్ జరుగుతున్నాయట, కెప్టెన్గా మా మధుమోహనే నెగ్గాడట, పెద్ద సన్మాన సత్కారం చేసి మన ప్రాంతం మంత్రి గారు వీడికి మెమోంటో ఇవ్వబోతున్నారట, ఎంత పనున్నా అర్జెంటుగా వచ్చేరా అంటే అమ్మా నాన్న తగిలింది పెద్ద దెబ్బ కాదేమో, జాగ్రత్తగా మీరిద్దరూ హాస్పిటల్కి వెళ్ళండి అని ఇప్పుడు నన్ను అస్సలు బాధ పెట్టద్దు అన్నాడు అంటూ చెప్పింది ధనుంజయ భార్య ప్రసన్న పరమహంస వైపు చూస్తూ. అదేమిటి, గాయం చాలా పెద్దది, చాలా కుట్లు కూడా పడతాయి, పెద్ద ఆపరేషన్ చేయవలసి వస్తుందేమో కూడా, హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం, నువ్వు తప్పకుండా వచ్చేయి అని చెప్పకపోయారా? నేను మీ కూడా వచ్చి మీకు సహాయం చేసే శక్తిలో లేను, ఈ కర్ర లేనిదే అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాను. సరే, ఇవేమీ జరిగేలా లేవుగానే ఒక పని చేస్తాను, ఇక్కడికి రెండు కిలోమీటర్లు కదా మన సుకేత నగర్, మీ అన్నయ్యకి నేను ఫోన్ చేస్తాను అంటూ ధనుంజయకి చెప్పి ఫోన్ చేయబోయాడు పరమహంస. తాత వద్దొద్దు, ఇరవై సంవత్సరాల నుంచి దూరంగా ఉంటున్నాం కదా, గాయంతో బాధపడుతూ కంగారుగా అన్నాడు ధనుంజయ. వాడు నీకు దూరంగా లేడురా, నువ్వే వాణ్ణి దూరంగా పెట్టావు. వాణ్ణే కాదు అందరు బంధువుల్ని దూరం పెట్టావు. నాలుగు ఫ్లాట్లు బాగానే సంపాదించావు, పొలాలు, పుట్టలు, ఫ్యాక్టరీలో షేర్లు, నీ కొడుకుని డెవలప్ చేయటం విషయంలో, భవిష్యత్తులో ఇంకా ముందుకు ముందుకు తీసుకెళ్లటం విషయంలో ప్రాపర్టీస్ బాగానే సంపాదించావు. ఇదంతా వాడి కోసమే కదా. అమ్మా నాన్నలుగా మీరిద్దరూ సక్సెస్ అయ్యారు, కానీ ఇది కాదురా జీవన విధానం. ఉండు నేను ఫోన్ చేస్తాను కదా అంటూ ధనుంజయ అన్న ప్రసన్న వదనరావుకి ఫోన్ చేశాడు పరమహంస.
అవతల వాళ్ళు ఫోన్లో చెప్పిన విషయం తెలుసుకుని మళ్ళీ ఇలా చెప్పడం మొదలెట్టాడు ధనుంజయతో పరమహంస. నేను వచ్చేసరికి ఇంటి దగ్గర మీ అన్నయ్య బాగానే ఉన్నాడురా. తర్వాత ఆయాసం, కడుపులో నొప్పి ఒక్కసారి వచ్చాయట. మీ అన్నయ్య వాడి కొడుకు రామచంద్ర ప్రస్తుతం మనకు దగ్గరలోనే హాస్పిటల్లో డాక్టర్ గారి ట్రీట్మెంట్లో ఉన్నారట. ఇక్కడ విషయం నేను చెప్పిన వెంటనే మీ అన్నయ్య ప్రసన్న వదనరావు ఆరోగ్యం బాగోలేని స్థితిలో ఉన్నప్పటికీ విషయం తెలియగానే చాలా హైరానా పడిపోయి మాట్లాడాడు. తనని నర్సులు డాక్టరు చూస్తూ ఉంటారు కనుక వెంటనే తన కొడుకు రామచంద్రని ఇక్కడికి అర్జెంటుగా వెళ్ళమని నిన్ను అక్కడికి తీసుకొచ్చేయమని చెప్పేశాడంట. తన తండ్రి అంత కష్టంలో ఉన్న రామచంద్ర కూడా ఏమాత్రం ఆలోచించకుండా నీ గురించి వాడు మోపెడు మీద వచ్చేస్తున్నాడు, వాడు రెండు నిమిషాల్లో వచ్చేస్తాడు, వచ్చిన వెంటనే అందరం కలిసి అదే హాస్పిటల్కి వెళ్ళిపోదాం అని పరమహంస అంటూ ఉండగానే రామచంద్ర తన మోపెడు మీద వచ్చి తన బాబాయిని చూసి అతని దగ్గర కూర్చుని బాబాయ్ కాలు పట్టుకుని బొటనవేలు కట్టుని జాగ్రత్తగా సరిచేసి బాబాయికి ధైర్యం చెప్పి తన పిన్నిని పరమహంస తాతని ట్యాక్సీ మీద హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి తన బాబాయిని రెండు చేతుల మీద ఎత్తుకుని బయటకు వచ్చాడు. అలా వాళ్ళు మెట్లు దిగుతూ ఉండగా చేతిలో పెద్ద మెమంటోతో సరదాగా దిగి ఎదురొచ్చాడు తన బజాజ్ పల్సర్ మీద మధుమోహన్. సాధించాను డాడ్, సాధించాను. నీ కొడుకు ఎంత గొప్పవాడో ఇప్పటికైనా అర్థమైందా? మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడే నేనే నెంబర్ వన్ అయిపోయాను. కెప్టెన్గా ఈ టోర్నమెంట్లో విజయ దుందుబి మోగించినందుకు నెక్స్ట్ ఆస్ట్రేలియా జట్టుతో పోటీ చేసే అవకాశం మా జట్టుకే ఇచ్చారు. ఇది కెప్టెన్గా నేను సాధించిన చిన్న విజయం. మీరు ఇలా చాలా చిన్న విషయం అనుకుంటున్నారు కానీ ప్రపంచ చరిత్రలో ఈ విషయం సువర్ణాక్షరాలతో లిఖిస్తారు. ఎందుకంటే నేను చాలా చిన్న వయసు వాడిని గనక. భలే కిక్కుగా ఉంది డాడ్. మీరు హాస్పిటల్కి వెళ్ళే తొందరలో ఉన్నట్టున్నారు, వెళ్ళండి, డాక్టర్ గారికి చూపించుకుని వచ్చేయండి. ఈలోగా నేను చాలా ఫోటోలు, వీడియోలు మా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలి. యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్లో అప్లోడ్ చేయాలి. యాహూ, తెల్లవార్లు నాకు బిజీ, ఫుల్ వర్క్. రేపు ఫ్రెండ్స్ అందరూ పెద్ద పార్టీ అంటున్నారు, ఆ అరేంజ్మెంట్స్ కూడా చూసుకోవాలి. ఒక లక్ష అయినా ఖర్చు పెట్టాలి. సరే మీరు వెళ్ళండి డాడ్ అంటూ మహదానందంగా అతిపెద్ద మెమోంటో మోసుకుంటూ రెండవ అంతస్తులోని తన ఫ్లాట్ రూమ్కి వెళ్ళిపోయాడు. మిగిలిన ఎవరినీ పలకరించే తీరుబడి లేని మధుమోహన్. తన రక్తం పుంజుకుని పుట్టిన కొడుకు తను నీళ్లు పోస్తే పెరిగి మహావృక్షంగా మారిన కొడుకు ప్రవర్తనతో శరీరానికే కాదు మనసుకు కూడా గాయమైనట్టుగా అయిపోయాడు ధనుంజయ్. అతనితో పాటు అతని భార్య ప్రసన్న కూడా. ధనుంజయ్ ఈసారి తన తల పైకెత్తి తన తాత పరమహంస కళ్ళల్లోకి చూడలేక బిక్క చచ్చిపోయాడు. రామచంద్ర నెమ్మదిగా తన బాబాయిని మోసుకెళ్ళి ట్యాక్సీలో పరుండబెట్టాడు. మిగిలిన అందరూ కూడా ట్యాక్సీ ఎక్కారు. ఇప్పుడు ధనుంజయ్ అతని భార్య ప్రసన్న తమ కొడుకుని మూడు సంవత్సరాల బాల్యం నుంచి ఇప్పటి వరకు ఏ విధమైన అతి విధానాల్లో పెంచాం అన్న విషయం మొట్టమొదటిగా ఆలోచించడం మొదలెట్టారు. హాస్పిటల్ వైపు వేగంగా వెళుతున్న ట్యాక్సీలో కూర్చుని. కానీ ఏముంది, నేటి తరం అమ్మా నాన్నలుగా వాళ్ళిద్దరూ ఫెయిల్ అయిపోయినట్టు గ్రహించుకోగలిగారు. ఇప్పుడు చెంపలు వాయించుకున్నా ప్రయోజనం శూన్యం. కాలం కొవ్వొత్తిలా కరిగిపోయింది కదా. చూసారా పెంపకంలో ఎన్ని డిఫరెన్స్లు ఉంటాయో. ఆ అన్న పల్లెటూరులోనే ఉండి కొడుకుని ఎలా పెంచాడు, ఇతను సిటీకి వచ్చి కోట్లు సంపాదించినా లక్షలు సంపాదించినా చివరికి కన్న కొడుకు తనని హాస్పిటల్కి తీసుకెళ్ళలేని పరిస్థితి. అంటే అక్కడ ఆ ఇంట్లో ఆ బాండింగ్ ఎక్కడుంది? లేదు. తల్లికి తండ్రికి లేదు, తండ్రికి కొడుక్కి లేదు, తల్లికి కొడుక్కి లేదు. అసలు ఎవరు ఏం చేస్తున్నారో కూడా ఎవరికీ తెలియదు ఆ ఇంట్లో. ఒకళ్ళ గురించి తెలిస్తే మనకు తెలుస్తుంది అది ఇంటి పెద్దగా, అది కూడా లేదు. పిల్లోడు బయటికి వెళ్ళాడంటే ఏం చేస్తాడో కూడా తెలియదు, ఈయన ఏం చేస్తున్నాడో తెలియదు. అన్నీ ఎలా ఉంటాయంటే ఒక బాండింగ్ లేకపోతే ఏమిటంటే చెల్లా చెదురుగా ఉంటుంది. ఎవరి మీద ఎవరికి హక్కులు ఉండవు, బాధ్యతలు ఉండవు. ఆ బాధ్యతలు అనేవి ఉండనప్పుడు మనకి రా లాస్ట్లో కనపడింది. ఆ బాధ్యతలు లేవు కాబట్టే ఆ పిల్లవాడు ఆ తండ్రిని తీసుకుని వెళ్ళలేకపోయాడు. ఆ తండ్రిని తీసుకుని వెళ్ళటానికి కూడా ఆయన అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. చివరికి అన్న కొడుకు వచ్చి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. సో బాధ్యతలు అనేవి మనం చిన్నప్పటి నుంచి పెంచినప్పుడే మనం అలవాటు అలవాటు చేసినట్లయితే వాళ్ళు ముందుకెళ్ళగలుగుతారు. ఇలాగే కుటుంబాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఎప్పుడైతే బాధ్యతలు మనం చెప్పడం మర్చిపోతామో ఆ ఇల్లు చివరికి ఎందుకు కొరగాకుండా అయిపోయింది. అన్న కొడుకు వచ్చి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అదండి పెంపకం విషయంలో మనం చేసే తేడాలు మనల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అది ఈ కథ ద్వారా నల్లపాటి రాఘవేంద్రరావు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. Thank you very much. ధన్యవాదాలు.